నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన మీకు అందరికీ మరొకసారి నూతన సంవత్సరం 2026 శుభాకాంక్షలు, వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకిచ్చినటువంటి వాక్కులను లేక దేవుని వాక్యాన్ని ఒక 4 విషయాలను మనము ధ్యానం చేసి ఈ కూడికను ముగించుకుందాం. ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 11, 12 వచనం చదువుకుందాం. మీరు నది దాటి స్వాధీనపరుచుకొనుటకు వెలుచున్న దేశము కొండలు లోయలు గల దేశము, అది ఆకాశ వర్షజలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును అన్నాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, చదువుకున్న ఈ వాక్య భాగంలో దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేళ్లతో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు మోషే అనే దైవజనుని ద్వారా. పాలు తేనెలు ప్రవహించు దేశం, ఈ పాలు తేనెలు ప్రవహించు అనేటువంటి ఈ దేశానికి వెళ్తున్నారు కదా, మీరు పోయేటప్పుడు ఒక నది వస్తుంది అడ్డము. ఆ నది దాటిన వెంటనే మీరేం చేస్తారు? ఆ దేశాన్ని స్వాధీనం చేసుకుంటారు. హల్లెలూయా. ఐగుప్తు నుంచి బయటకు వచ్చినప్పుడు వాళ్ళు సముద్రం, ఎర్ర సముద్రం దాటి వచ్చారు. ఆ తర్వాత నెక్స్ట్ ఇక యోర్దాన్ నది అడ్డుగా ఉంది. యోర్దాన్ నది అడ్డుగా ఉంది కాబట్టి మోషే దైవజనుడు ఆ యోర్దాన్ దాటి అవతలకి వెళ్ళడు కాబట్టి దేవుడు ముందుగానే చెప్పాడు మోషే ద్వారా, ఇదిగో మీరు నది దాటి అవతలకి వెళ్తారు. వెళ్ళేటువంటి మీరు ఆ దేశం గురించి ఎన్ని ఊహలు కలిగి ఉంటాం కదా, కొత్త ప్రాంతానికి వెళ్తున్నప్పుడు ఎట్లుంటుందేమో, అట్లుంటుందేమో, అలా ఉంటుంది, ఇలా ఉంటుందని చాలాసార్లు మనం ఏం చేస్తుంటామంటే మన మైండ్లో ఒక పిక్చర్ని సిద్ధం చేసుకొని పోతాం. మీకు అనుభవం ఉందో లేదో కానీ ఎప్పుడు వెళ్ళినటువంటి ఊరు, కొత్త ఊరికి వెళ్తున్నాం, ఒక ఇంటికి వెళ్తున్నాం అనుకో, ఓహో వాళ్ళ ఇల్లు ఇటు ఉంటుందేమో, అక్కడ లోపల బెడ్రూమ్ ఉంటుందేమో, ఇటు హాల్ ఉంటుందేమో, అట్లుంటుందో ఇట్లుంటుందని మనం ఏం చేస్తుంటాం, ఊహా చిత్రాలన్నీ వేస్తాం. తీరా ఆడికి పోయేసరికి ఎట్లుంటుంది, పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది అది కదా, అవునా కదా? పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది. అలాగనే ఈ దేవుని ప్రజలైన ఇశ్రాయేలు కూడా ఈ ఐగుప్తు దేశం నుంచి పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి వెళ్తున్నారు కాబట్టి దేవుడు అన్నాడు, మీరు నది దాటిపోతారు అనగా యోర్దాన్ నది. అంటే యోర్దాన్ నది ఎలా ఉంది వాళ్ళకి? ఆటంకంగా ఉంది. ఈ ఆటంకాన్ని కూడా మీరు దాటి ముందుకు వెళ్తారు. అయితే వెళ్ళిన తర్వాత ఆ దేశం ఎలా ఉంటుందో తెలుసా? ఆ దేశము కొండలు లోయలు కలిగిన దేశం. ఎవరైనా ఒక దేశానికి పోవాలంటే కొండలు లోయలు ఉన్న దేశానికి పోతారా చెప్పండి? మంచి దేశానికి వెళ్తారా? కొండలు లోయలున్న దేశానికి ఎవరు పోరు, అక్కడ ఎవరు వ్యవసాయం కూడా చేయలేరు కదా. కాబట్టి కొండలు అలాగే లోయలు కలిగిన దేశం ఆ దేశము. ఈ దేశం యొక్క స్వభావం ఏంటో తెలుసా? ఆకాశ వర్ష జలమును ఏం చేస్తుంది? అది త్రాగేస్తుంది.
మామూలుగా ఆకాశం వర్షం జలం ఇచ్చినప్పుడు అది నిలబడిపోవాలి కదా, కానీ ఆ ప్రదేశం అయితే ఆకాశ జలమునన్నిటినీ త్రాగేస్తుంది. అయితే అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశం అది అన్నాడు. హల్లెలూయా. ఆకాశ వర్షపు నీళ్ళన్నీ తాగినప్పటికీ కూడా నీ దేవుని యొక్క కనుదృష్టి ఎప్పుడు కూడా దాని మీదనే ఉంటుంది, లేక ఆ దేశం మీదనే ఉంటుంది అని చెప్పి ఒక మాట చెప్పాడు. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు, అనగా నూతన సంవత్సర ప్రారంభ దినమైనటువంటి జనవరి 1వ తారీఖు నుంచి మళ్ళా డిసెంబర్ 31 తారీఖు వరకు కూడా ఆ దేశం మీద ఉంటాయని దేవుడు మోషే ద్వారా జ్ఞాపకం చేశాడు. అలాగనే దేవుని పిల్లలుగా మన జీవితాల్లో కూడా సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆయన కన్నుదృష్టి మన మీద ఉండాలి అని అంటే మనం చేయవలసిన పనులు ఒకటి చూద్దాము. మొదటి దినవృత్తాంతం గ్రంథము 15వ అధ్యాయము 13, 14 వచ్చిన చదువుకుందాం. ఇంతకుముందు మీరు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా మందసమును మోయక ఉండుట చేతను, మనము మన దేవుడైన యెహోవా యొద్ద విధిని బట్టి విచారణ చేయకుండుట చేతను ఆయన మనలో నాశనం కలుగజేసెను. కావున ఇప్పుడు మీరును మీ వారును మిమ్మును మీరు ప్రతిష్ఠించుకొని నేను ఆ మందసమునకు సిద్ధపరిచిన స్థలమునకు దాని తేవలెను. అప్పుడు యాజకులు లేవీలు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా మందసమును తెచ్చుటకై తమ్మును తాము ప్రతిష్ఠించుకొని అని రాయబడింది. ప్రియులారా, ఇక్కడ గమనించండి, చదువుకునే వాక్య ప్రకారము దైవజనుడైనటువంటి రాజైనటువంటి దావీదు అనేటువంటి భక్తుడు వారితో మాట్లాడుతూ ఈ మాట అన్నాడు. మునుపు లేకపోతే గడిచినటువంటి దినాల్లో మనం ఏం చేయలేదు, దేవుని యొక్క మందసాన్ని మోయలేదు. రెండవదిగా దేవుని దగ్గర విచారణ చేయలేదు, అనగా దేవుని దగ్గర ప్రార్థన చేయలేదు. దేవుని సన్నిధిని చెప్పబడే మందసాన్ని మనం మోయలేదు. అంటే వీళ్ళు ఏం చేశారు? దేవుణ్ణి నిర్లక్ష్యం చేశారు, దేవుని మందసాన్ని నిర్లక్ష్యం చేశారు, దేవుని దగ్గర ప్రార్థన చేయటం కూడా వాళ్ళు ఏం చేశారు? నిర్లక్ష్యం చేశారు. కాబట్టి ఇప్పటి నుంచి మనం ఏం చేయాలి? ఇప్పుడు మీరును మీ పిల్లలు ఏం చేసుకోండి, ప్రతిష్ఠించుకోనండి అన్నాడు. హల్లెలూయా. ప్రతిష్ఠించుకోండి అంటే డెడికేషన్ చేసుకోండి, లేకపోతే దాని కొరకు సమర్పించుకోండి అని ఆనాడు లేవీలకు చెప్పాడు. ఎందుకు ఈ మాట చెప్పాడనంటే, అంతకుముందు ఇశ్రాయేలు ప్రజల యొక్క దేవుని సన్నిధిగా చెప్పబడే దేవుని మందసాన్ని ఫిలిష్తీయులు ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఈ ఫిలిష్తీయులు ఎత్తుకొని పోయిన తర్వాత దాన్ని తీసుకురావడానికి దావీదు రాజు అయిన తర్వాత వెళ్ళి తీసుకురావడానికి వెళ్తాడు. తీసుకురావడానికి వెళ్ళి పాటలు పాడుతూ, ఆ సితారాలు వాయిస్తూ, తంబూరాలు తాళాలు కొట్టుకుంటూ తీసుకుంటూ వస్తున్నప్పుడు సడన్గా ఆ ఎద్దుల బండి, మందసాన్ని మోస్తున్న ఎద్దుల బండి ఏమైందంటే కాలు జారి పడబోతుంటుంది. పడబోయినప్పుడు ఒక వ్యక్తి, ఉజ్జా అనేటువంటి వ్యక్తి దాన్ని పట్టుకుంటాడు. పట్టుకున్నప్పుడు వెంటనే చచ్చిపోతాడు అక్కడ.
ఈ విషయాన్ని గమనించినటువంటి దావీదు రాజు ఏం చేస్తాడో తెలుసా? అమ్మో, ఇంత ప్రమాదమా, మందసం అంటే ఏదో అనుకున్నాను కానీ ఇక మనము ఇది మన దగ్గర వద్దు, ఇంత నష్టం జరిగిపోయింది అని చెప్పేసి ఆయన ఏం చేస్తాడంటే ఓబేదెదోము ఇంట్లో పెట్టేస్తాడు. ఈ ఓబేదెదోము ఇంట్లో మందసం ఎన్ని నెలలు ఉందంటే 3 నెలలు ఉంది అక్కడ. దేవుని మందసం 3 నెలలు అక్కడ ఉన్నప్పుడు ఓబేదెదోము కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అనగా దేవుని సన్నిధి మనం ఎప్పుడైనా కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం మనల్ని మన కుటుంబాన్ని ఏం చేస్తాడు దేవుడు? ఆశీర్వదిస్తాడు. 115వ కీర్తన 13లో ఒక మాట ఉంది కదా, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తి గల వారిని యెహోవా ఆశీర్వదించును. కాబట్టి ఆ యొక్క ఓబేదెదోము ఇంటిలో దేవుని మందసం ఉందంటే అర్థం ఏంటి? దేవుని సన్నిధి కలిగి ఉన్నాడు, దేవుణ్ణి కలిగి ఉన్నాడు, దేవుని యొక్క వాతావరణాన్ని కలిగి ఉన్నాడు కనుక దేవుడు ఆ ఓబేదెదోము ఇంటిని ఆశీర్వదించాడు. కారణం ఏంటంటే మందసము తన ఇంట్లో ఉంది కాబట్టి. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఈ యొక్క దావీదు రాజు ఏం చేశాడో తెలుసా? ఈ ఆశీర్వాదకరమైనటువంటి మందసం అక్కడుండమైంది, ఇక మరలా మనం ఏం చేద్దాము, వెళ్ళి అది తీసుకొని రావాలి అని సపరేట్గా ప్రత్యేకంగా అప్పుడు ఎవరు పోతే వాళ్ళు వెళ్ళారు, కానీ ఇప్పుడు యాజకులు మాత్రం వెళ్ళాలి, యాజకులే మందసాన్ని మోయాలి. కాబట్టి మిమ్మల్ని మీరే ప్రతిష్ఠించుకోనండి, మీరు మీ పిల్లలు అని చెప్పినప్పుడు వారు అలాగున ప్రతిష్ఠించుకొని ఆ ఓబేదెదోము ఇంట్లో ఉన్నటువంటి మందసాన్ని వారు తీసుకొని వస్తారు. చూడండి, మొదటి దినవృత్తాంతములు 15వ అధ్యాయము 25, 26 వచనాలు చదువుదాం. దావీదును ఇశ్రాయేలు పెద్దలను సహస్రాధిపతులను యెహోవా నిబంధన మందసమును ఓబేదెదోము ఇంటిలో నుండి తెచ్చుటకై ఉత్సాహముతో పోయిరి. యెహోవా నిబంధన మందసమును మోయు లేవీలకు దేవుడు సహాయము చేయగా వారు 7 కోడెలను 7 గొర్రె పొట్టేలను బలులుగా అర్పించిరి. దావీదును మందసమును మోయి లేవీలందరూ పాఠకులను పాఠకుల పనికి విచారణకర్త కెనన్యాయును సన్నపు నారతో వేయబడిన వస్త్రము ధరించుకొని ఉండిరి. దావీదును సన్నపు నారతో నేయబడిన ఏపోదును ధరించి ఉండెను. ఇశ్రాయేలందరూ ఆర్భాటము చేయుచు కొమ్ములు బూరలు ఊదుచు తాళములు కొట్టుచు స్వరమండలములు సితారాలు వాయించుచు యెహోవా నిబంధన మందసమును తీసుకొని వచ్చిరి. హల్లెలూయా. అంటే చూడండి, దేవుడి మందసం ఒక గృహంలో లేకపోతే, ఒక ఇంటిలో లేకపోతే, ఒక జీవితంలో లేకపోతే ఆశీర్వాదం లేదు ప్రియులారా. మన జీవితాల్లో దేవుని సన్నిధి కావాలి అంటే దేవునికి మనం ఏం చేయాలి? ఈ నూతన సంవత్సరంలో దేవునికి ప్రతిష్ఠించుకోవాలి. ఒకవేళ ఆ రోజున లేవీలు ప్రతిష్ఠించుకొని ఉండింటే ఆ మందసం అక్కడ ఆగేది కాదు, అక్కడ ప్రమాదం జరిగేది కాదు. డైరెక్ట్గా దావీదు మహారాజు నివాసం చేసేటువంటి యెరూషలేముకు వచ్చేది. కానీ ఆనాడు వారు సరైన ప్రతిష్టత లేదు, సరైనటువంటి సమర్పణ లేని కారణాన్ని బట్టి, సరైనటువంటి ప్రార్థన లేని కారణాన్ని బట్టి ఆ మందసం ఎవరో ఇంట్లో ఉండాల్సి వచ్చింది. కాబట్టి గమనించాలి, ఈ నూతన సంవత్సరంలో మనం కూడా దేవుని సన్నిధిని కలిగి దేవుని కొరకు మనము మన పిల్లలు ఏం చేయాలి? ప్రతిష్ఠించుకోవాలి. అనగా దేవునికి సమర్పించుకొని నేను నా ఇంటి వారు యెహోవాను సేవించెదము అనేటువంటి తీర్మానంతో ఎలాగైతే యెహోషువ దైవజనుడు ముందుకు కొనసాగాడో, యెహోషువ 24వ అధ్యాయం 15 వచనం ప్రకారము మన జీవితంలో కూడా మనము దేవుని కొరకై, దేవుని సన్నిధిని మోయడానికి, దేవుని సువార్తను మోయడానికి, దేవుని యొక్క సమాచారాన్ని మోయడానికి, లేక దేవుని కొరకు జీవించటానికి మనల్ని మనమే ప్రతిష్ఠించుకోవాలి. ఎందుకంటే క్రీస్తు యేసు రక్తం ద్వారా ఆయన మనల్ని ఏం చేశాడు? యాజకులుగాను కదా, లేవీలుగాను ఆయన మనలను చేశాడు. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం ప్రకారం మనం గమనిస్తే, అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురము చేయ నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. ఆయన ప్రజలుగా ప్రతిష్ఠించుకోవాలి ప్రియులారా. మనం ఎప్పుడైతే ప్రతిష్ఠించుకుంటామో దేవుని యొక్క కన్నులు సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు ఏముంటాయి? మనకు తోడుగా ఉంటాయి. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో మనం ఏం చేయాలా? దేవునికి మనము ప్రతిష్ఠించుకోవాలి, దేవునికి మనము సమర్పించుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి 2 వచనాలు మనం గమనించినట్లయితే ఇలా రాయబడింది. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్న ఇట్టి సేవ మీకు యుక్తమైనది అన్నాడు. అంటే ఇంతవరకు ఎలా బ్రతికావో తెలియదు, కానీ ఇంతవరకు నీ జీవితంలో సరైన ప్రతిష్టత ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పటి నుంచైనా ఈ నూతన సంవత్సరంలో ప్రారంభంలో నుంచి నీ జీవితాన్ని, నీ శరీరాన్ని, నీ ఆత్మను, నీ ప్రాణమును దేవునికి సరైన రీతిలో నువ్వు సమర్పించుకోవాలి. అక్కడ ఉన్నటువంటి లేవీలు వాస్తవంగా మందసం వేయడానికే, దేవుని సేవ చేయడానికే, కానీ సరైన రీతిలో వారు చేయలేదు, సరైన రీతిలో వారు ప్రార్థించలేదు. మోయవలసిన టైంలో మందసాన్ని మోయలేకపోయారు, ప్రార్థన చేయవలసిన టైంలో ప్రార్థన చేయలేకపోయారు. నీ జీవితంలో కూడా దేవునితో సంబంధం లేకుండా బ్రతుకుతున్నావేమో. నువ్వు దేవుని బిడ్డవైనప్పటికీ, క్రీస్తు రక్తంలో కడగబడినప్పటికీ సరైన సమర్పణ, సరైన నిర్ణయం లేకుండా ఒకవేళ గత సంవత్సరంలో బ్రతికుండొచ్చు. కానీ ఈ సంవత్సరము దేవుడు మరి యొక్క సంవత్సరాన్ని నీకు ఇచ్చాడు గనక మంచిగా డెడికేట్ చేసుకొని, మంచిగా ప్రతిష్ఠించుకొని ప్రార్థన చేయుటకు, దేవుని సన్నిధిని కలిగి ఉండట కొరకై, దేవుని సువార్తను మోయుట కొరకై మనం అందరం కూడా ఏం చేయాలి? ప్రతిష్ఠించుకున్నప్పుడు తప్పకుండా దేవుని యొక్క కన్నులు సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా ఆయన కన్నులు మన మీద ఉంటాయి. మొదటిది. రెండో విషయాన్ని మనం చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం, ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును అన్నాడు. అనగా రెండోది ఏంటంటే ప్రభు దృష్టికి మనల్ని మనం ఏం చేసుకోవాలి? తగ్గించుకోవాలి. తగ్గింపు జీవితం కలిగి ఉండాలి.
తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. ఉదాహరణకు మనము పరిసయ్యుడు సుంకరి జీవితాలు మనం చూస్తే వాళ్ళు ఏం చేశారు? ఒక ఆయన తగ్గించుకున్నాడు, ఒక ఆయన హెచ్చించుకున్నాడు. బైబిల్లో మరొక చోట రాయబడింది, ఆయన ఒకరిని హెచ్చించును ఒకరిని తగ్గించునని కూడా రాయబడింది. కాబట్టి తగిన సమయంలో దేవుడు మనల్ని హెచ్చించులాగన మనం ఏం చేయాలంట? మనల్ని మనమే తగ్గించుకోవాలి. తగ్గింపు మనుషుల ఎదుట కానే కాదు, కానీ మొదట దేవుని ఎదుట మనం తగ్గించుకోవాలి. చూడండి, మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 6వ వచనంలో, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులయ్యుండుడి, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండి మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. కాబట్టి మన జీవితంలో తగ్గింపు చాలా అవసరం ప్రియులారా. హెచ్చించుకోవడం కాదు, మనల్ని మనమే తగ్గించుకొని బ్రతికినప్పుడు తప్పకుండా దేవుని యొక్క కన్నులు సంవత్సరం మొదలు నుంచి సంవత్సరాంతం వరకు కూడా మన మీద ఆయన కన్నులు చూస్తూనే ఉంటాయి. ఆయన కన్నులు మన మీద ఉంటూనే ఉంటాయి. ఇది రెండో విషయం. మూడోదిగా చూడండి, సంఖ్యాకాండము 11వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం. నీవు జనులను చూసి ఇట్లనుము, మిమ్మను మీరే రేపటికి పరిశుద్ధపరచుకొనుడి, మీరు మాంసము తిందురు. యెహోవా వినున్నట్లు ఏడ్చి మాకు ఎవరు మాంసం పెట్టుదురు? ఐగుప్తులో మాకు బాగానే జరిగినదని మీరు చెప్పుకుంటారు గనుక యెహోవా మీకు మాంసమిచ్చును, మీరు తిందురు అన్నాడు. చదువుకున్న వాక్య ప్రకారము నీవు జనులను చూసి ఇట్లనుము అన్నాడు. ఏమనమన్నాడు అంటే మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరచుకొనుడి అన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే లేవీకాండం 11:44 నేను పరిశుద్ధుడు గనక మీరును పరిశుద్ధులై ఉండి అన్నాడు. కాబట్టి ఆయన పిల్లలుగా మన జీవితంలో ఎప్పటికప్పుడు ఏం చేసుకోవాలి? పరిశుద్ధపరచుకోవాలి. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే, దేవుని ప్రజలైన ఇశ్రాయేలు ప్రయాణం చేస్తున్నప్పుడు మాకు తినడానికి మాంసము లేదు అన్నారు. మాంసం లేదని ఏడుస్తున్నప్పుడు, వారు సనుగుతున్నప్పుడు, గొనుగుతున్నప్పుడు దేవుడికి చాలా బాధ కలిగింది. మనం కూడా అడిగినవి మనకు దొరకకపోతే ఇంకా దేవుడు మాకు ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తాడో ఏమో అనేటువంటి నిరాశ మనకు ఉంటుంది కదా. అలాగే వారు కూడా నిరాశ పడిపోయి, ఇక మాకు మాంసం లేదు, మేము ఐగుప్తులో ఉన్నప్పుడు అట్లా ఉంటేమి ఇట్లా ఉంటేమి అని బాగా ఏడుస్తూ ఉంటే దేవుడు మోషే ద్వారా చెప్తున్నాడు, మొదట మీకు ఆహారం కావాలి కదా, మొదట మీరు కావాలనుకున్నది మీరు దొరకాలనుకుంటున్నారు కాబట్టి మీరు ఏం చేయాలి? మొదట మిమ్మల్ని మీరే పరిశుద్ధపరచుకోండి. మీ మాటలు పరిశుద్ధపరచు, మీ క్రియలు, మీ విశ్వాస జీవితం, మీ వ్యక్తిగత జీవితం పరిశుద్ధంగా ఉందా అపరిశుద్ధంగా ఉందా మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ఫస్ట్ మిమ్మల్ని మీరే పరిశుద్ధపరచుకోండి అన్నాడు. మనం పరిశుద్ధంగా ఉండకుండా దేవుడు తన పరిశుద్ధమైన కార్యాలు మన జీవితంలో ఎలా చేస్తాడు?
మనం పరిశుద్ధంగా ఉండడం మనం నేర్చుకోవాలి ప్రియులారా. ఈ నూతన సంవత్సరంలో పరిశుద్ధంగా, మాటల్లో పరిశుద్ధత కావాలి, క్రియలలో పరిశుద్ధత కావాలి, ఆధ్యాత్మిక జీవితంలో పరిశుద్ధత కావాలి, చూపుల్లో పరిశుద్ధత కావాలి, క్రియలలో పరిశుద్ధత కావాలి. మన బ్రతుకంతట్లో కూడా దేవునికి ఏం కనపడాలి తెలుసా? పరిశుద్ధత కనపడాలి. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా మీ చేతులను శుభ్రం చేసుకునుడి, దిమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకుని అన్నాడు. హృదయం అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలిగింది కదా. మనిషి పాపం అంతా ఎక్కడ ఉంటుందంటే హృదయంలోనే ఉంటుంది తెలుసా? హృదయం అన్నిటికంటే ఘోరమైందని చెప్పాడు. ఎందుకంటే హృదయంలో చాలా రకరకాలైనటువంటి ఆలోచనలు పుడతాయి, చాలా రకరకాలైనటువంటి కోరికలు పుడతాయి. హృదయం ఎప్పుడు కూడా దేవునికి వ్యతిరేకమైన దిశలో ప్రయాణం చేయడానికి ఒప్పుకుంటా ఉంటుంది. అందుకని మీ హృదయాలను మీరు పరిశుద్ధపరచుకోండి. పండుగ వచ్చిందంటే ఇంటిని శుభ్రం చేసుకుంటాం, అవునా కదా? ఉదయం లేవగానే పండ్లను శుభ్రం చేసుకుంటాం, వస్త్రాలు శుద్ధి చేసుకుంటాం. కానీ ప్రతిరోజు కూడా మనం చేయాల్సిన పని ఏంటంటే మన హృదయాన్ని మనం శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే హృదయము దేవుని యొక్క సన్నిధి కదా. నీ శరీరము దేవుని ఆలయం అయితే నీకున్నటువంటి హృదయము దేవుని యొక్క సన్నిధి కదా. ఆ హృదయంలో ఏముండాలి? హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది కాబట్టి హృదయంలో దేవుని వాక్యం చేత నింపబడాలి. దేవుని వాక్యం నీ హృదయంలో నింపబడకపోతే అపరిశుద్ధతనే ఉంటుంది. దేవుని వాక్యం నీలో నింపబడితే పరిశుద్ధత వస్తూ ఉంది. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువుని చూడలేడని హెబ్రీ పత్రిక 12:14లో రాయబడింది. కాబట్టి పరలోకం ఉండేది కూడా ఎవరు? పరిశుద్ధులే కదా. కాబట్టి ఈ లోకంలో మనం ఉన్నాం కాబట్టి ఈ లోకం మాలిన్యం మనం అంటుకోకుండా మనం ఎప్పుడు కూడా ఎట్లుండాలి? పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా ఉన్నానని ఎవరు చెబుతారు మనకి అని అంటే మన లోపల ఉన్నటువంటి అంతరాత్మ చెబుతుంది, నువ్వు పరిశుద్ధంగా ఉన్నావా, అపరిశుద్ధంగా ఉన్నావా. కాబట్టి మన దేవుడు పరిశుద్ధుడైనటువంటి దేవుడు. పరిశుద్ధమైన దేవుని పిల్లలుగా మనం పరిశుద్ధంగా ఉండాలి. ఖచ్చితంగా సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు ఆయన కన్నులు మన మీద ఉంటాయి. యోసేపు జీవితంలో ఎంత పరిశుద్ధంగా బ్రతికాడు, షడ్రక మేషాకు అబేద్నెగోల జీవితాలు ఎంత పరిశుద్ధంగా బ్రతికారు. ఇక బైబిల్లో చెప్పబడే భక్తులందరినీ చూస్తే ఎంతో పరిశుద్ధంగా దేవుని కోసం బ్రతికారు. కాబట్టి క్రైస్తవుడు అంటే ఎవరో తెలుసా? పరిశుద్ధులు అని అర్థం. క్రైస్తవులు ఎప్పుడు కూడా పరిశుద్ధంగా ఉండాలి. మనం పరిశుద్ధంగా ఉండకపోతే ప్రభుకి ఏమొస్తుంది? అవమానం కలుగుద్ది. కాబట్టి ప్రియులరా, మనం ఎప్పుడు కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఆనాడు ఇశ్రాయేలుకు దేవుడు చెప్పాడు, మీరు రేపటికి పరిశుద్ధంగా ఉండండి, రేపు మీకు కావాల్సిన ఆహారం నేను ఇస్తానన్నాడు. ఆ విధంగా దేవుడు పూరెల పిట్టలను ఏం చేశాడు? వారి కోసం కురిపించి ఒక్కొక్కరు కడుపార తిన్నారు. కొంతమంది కట ఇక నోట్లో నుంచి ముక్కులోంచి బయటకు వచ్చేసిన అంత అత్యాశత తిని వారి మరణాన్ని వారే సంపాదించుకున్నారు. వారికి మరణానికి వారే కారకులయ్యారు. కాబట్టి తిండి విషయంలో పరిశుద్ధంగా ఉండాలి మనం.
మన మాటల విషయంలో పరిశుద్ధంగా ఉండాలి, మన వస్త్రాల విషయంలో పరిశుద్ధంగా ఉండాలి, మన చూపుల విషయంలో పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధత లేకపోతే ప్రభు కోసం మనం జీవించలేము. తెలుసా ప్రియులరా? పరిశుద్ధంగా జీవించలేకపోతే ప్రభుని మహిమపరచలేం, ప్రభు కోసం మనము ఈ లోకంలో సాక్షులుగా ఉండలేం. కాబట్టి పరిశుద్ధులు ప్రభు రాజ్యంలో ఉంటారు కనుక మనం కూడా ఏం చేయాలి? ఏమైనా మనకు మరణం ఉందా? ఉంటే ఉండుండొచ్చు. గత వారంలో లేకపోతే గత సంవత్సరంలో మనకు ఏదో ఒక రకమైన విషయాలు అపవిత్రమైంది ఈ పరిస్థితిలో అని నీ అంతరాత్మ చెప్తుంది కదా, దాన్ని ప్రభు దగ్గర ఒప్పుకొని ఏం చేయాలా? దాన్ని విడిచిపెట్టుకొని ఈ నూతన సంవత్సరంలో పరిశుద్ధంగా జీవించడానికి ఒక మంచి నిర్ణయం తీసుకుంటే తప్పకుండా సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరాంతం వరకు ప్రభు కన్నులు మన మీద ఉంటాయి. నిజంగా మనం ఆలోచన చేస్తే ఆ పాలు తేనె ప్రవహించే దేశం కొండలు లోయలు కలిగిన దేశమే, కానీ దేవుని కనుదృష్టి అక్కడ ఉంది కాబట్టి అదేమైంది తెలుసా? అది దేవుడు ఇష్టపడ్డ ప్రదేశమైంది. నీ నా జీవితాలు కూడా ఆ కొండల వలె ఆ లోయల వలె ఉండొచ్చు. వాటిని సరిచేసి తన కనుదృష్టి మన మీద ఉంచి మన మీద తన ప్రేమను చూపించే ప్రభు అయిన యేసయ్యను కలిగిన నీ నా జీవితంలో ఎలా ఉంటున్నామో మనం ఆలోచన చేసుకుందాం. కాబట్టి పరిశుద్ధంగా ఉండండి అన్నాడు. ఇది మూడో విషయం. నాలుగో చెప్పి నేను ముగిస్తాను. లూకా సువార్త 12వ అధ్యాయము 33వ వచనం. మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయుడి, పాతగిలిని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకొనుడి, అక్కడికి దొంగరాడు, చిమ్మెట కొట్టదు, మీ ధనం ఎక్కడుండును అక్కడే మీ హృదయం కూడా ఉండును అన్నాడు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మం చేయండి, ధర్మం చేయండి, పాతగిలని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకోండి. పాతగిలిపోయే సంచులు కాదు మీకు కావాల్సింది. ఈరోజు కుట్టిన సంచి ఒక నెల, 2 నెలల తర్వాత, 3 నెలల తర్వాత ఏమైపోద్ది? పాతగా అయిపోద్ది. అది కాదు, పాతగిలినటువంటి సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించండి అంటే దేవుని పేరట మనం ఏం చేసినా మన ధనం ఎక్కడ ఉంటుంది? పరలోకమందు దాచబడి ఉంటుంది. ఈ లోకంలో మాత్రము దొంగలు పడతారు, చిమ్మెట్లు కొడతాయి. కాబట్టి నీ ధనం ఎక్కడ సమకూర్చుకోవాలి? దేవుని దగ్గర సమకూర్చుకో అన్నాడు. కాబట్టి దేవుని పేరట మనం ఏం చేసినా సరే, దేవుని పేరట మనం ఏమిచ్చినా సరే అది ఎక్కడ కూర్చోబడుతుంది? ఏ బ్యాంకులో వేయబడుతుంది అంటే పరలోకం అనే బ్యాంకులో వేయబడుతుంది ప్రియులారా. కాబట్టి మనం వేసే ప్రతి కానుక, మనమిచ్చే ప్రతి రూపాయి, మనం చేసే ప్రతి సహాయం అంతా కూడా దేవుని లిస్టులోకి వెళ్తుంది, దేవుని బుక్లోకి వెళ్తుంది. అందుకనే మనం ఏదైనా చేసేటప్పుడు, ఇచ్చేటప్పుడు సనుకొనక బలవంతంగా ఏం చేయాలి? మనము ఇచ్చేవారిగా ఉండాలి. ఈ లోకంలో మనకేమి లేకపోవచ్చు, ఇక్కడ ఇల్లున్నా లేకపోయినా పరలోకంలో దేవుడు మనకేం చేస్తున్నాడు? పరలోకంలో మనకి ఇళ్లను సిద్ధం చేస్తా ఉన్నాడు ఆయన. హల్లెలూయా.
యోహాను సువార్త 14వ అధ్యాయం చూద్దాం ఆ మాట. యోహాను సువార్త 14వ అధ్యాయము మొదటి వచనం నుంచి, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచున్నారు, నా యందు విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోదును అన్నాడు. హల్లెలూయా. అంటే యేసయ్య ఏం చెప్పాడంటే, మీకోసం ఇల్లులు ఉన్నాయి అక్కడ, మీకు స్థలం కూడా సిద్ధపాటు చేశాను. ఈ భూమి మీద మనకు స్థలము కావాలి. ఎందుకు కావాలంటే ఇల్లు కట్టుకోవడానికి. ఇల్లు ఎందుకు ఉండాలంటే మనం నివాసం చేయడానికి, అంతే. అంతేగాని ఆ స్థలమే మన జీవితం, ఆ ఇల్లే మన జీవితం అయితే కాదు. అందుకనే నేను ఎప్పుడు అనుకుంటుంటాను, రెంటింట్లో ఉన్నా సరే సొంత ఇల్లు దేవుడు పరలోకం సిద్ధపాటు చేస్తున్నాడు అనేది నా అంతరంగంలో నేను మనసులో సంతోషిస్తూ ఉంటాను. కానీ భూలోకంలో ఉన్నంత వరకు మనకు మన పిల్లలకు గృహము అవసరమే. పరలోకములో స్థలం ఉంది, మనకు గృహాలు ఉన్నాయి. కానీ ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇక్కడ కూడా మన గృహాలు కావాలి, స్థలాలు కూడా. స్థలం కావాలి, స్థలాలు కాదు. కొంతమందికి స్థలం కాదు, స్థలాలు కావాలంటారు. అక్కడ స్థలం, ఇక్కడ స్థలం, అక్కడ స్థలం, ఈ ఊర్లో ఎటు పోయినా నాకు స్థలం కావాలనుకుంటారు. అది కాదు, అది అత్యాశ అవుతుంది. ఆశ ఏంటంటే నాకు ఒక స్థలం కావాలి, నాకు ఒక గృహం కావాలి, నాకు కుటుంబం కావాలి, నాకు డబ్బులు కావాలి. ఇలాగా మన వరకు అవసరాన్ని బట్టి అడిగితే దేవుడు తప్పకుండా ఇస్తాడు. బైబిల్లో ఒక మాట ఉంది, మత్తయి సువార్త 6:33లో, మొదట నా నీతిని రాజ్యం వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడతాయి అన్నాడు. మొదట ఆయన నీతిని రాజ్యం మనం వెదకాలి, ఆయన కోసం బ్రతకాలి. మనకు కావాల్సిన స్థలాన్ని పరలోకంలోను భూలోకంలోను, మనకు కావాల్సిన గృహాన్ని పరలోకంలోను భూలోకంలో దేవుడు మన కొరకు సిద్ధపాటు చేస్తాడు. కాబట్టి ఈ నాలుగు విషయాలు గమనిద్దాం. సంవత్సరం మొదలు సంవత్సరాంతం వరకు దేవుని కనుదృష్టి ఆ దేశం మీద ఉన్నట్టుగా మన మీద కూడా ఉండాలంటే మొదటిగా మనల్ని మనమే ప్రతిష్ఠించుకోవాలి. రెండోదిగా మనల్ని మనమే ప్రభు దృష్టికి తగ్గించుకోవాలి. మూడోదిగా మనల్ని మనమే పరిశుద్ధపరచుకోవాలి. నాలుగోదిగా అక్షయమైనటువంటి ధనాన్ని మనము సంపాదించుకోవాలి. అనగా దేవుని కోసము మనము చేయవలసిన వాటిని, ఇవ్వవలసిన వాటిని చేసినప్పుడు తప్పకుండా దేవుని యొక్క కనుదృష్టి సంవత్సర ప్రారంభము నుంచి సంవత్సరం ముగింపు వరకు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆ జీవము కలిగినటువంటి దేవుని కన్నులు మనపైన, మన కుటుంబం పైన ఉండి ఆ లోయలు కొండలు లాంటి సమస్యలను దేవుడు తొలగిస్తూ ఆయన కనుదృష్టితో మనందరినీ దీవించి ఆశీర్వదించి ఈ సంవత్సరం అంతా నడిపించునుగాక. ఆమేన్.